మేకలు, పావురాలు, బాతులు, హంసలు, కోళ్ళు, కుక్కలు, పిల్లిలు ప్రతి ఒక్కటి ఉండేటివి. వీటన్నిటికీ నేను ఒక్కనే సంభాళించలేకపోయాను. వాటన్నిటికీ చేయడానికి నాకు ఓపిక ఉండేది కాదు. మా కపిల్కి చెప్పాను, ఇంకో మనిషిని పిలిపించు, నా వల్ల కావడం లేదు అని చెప్పాను. వినలేదు. ఆ పనులన్నీ ముగించేసరికి నాకు 2 గంటలు అయ్యేది. దాంట్లో ఇసుక తుఫాను, భయంకరమైన ఇసుక తుఫాను వచ్చేది. నేను ఎంత చెప్పినా వినలేదు. 60 డిగ్రీలు, 67 డిగ్రీలు ఉండేది ఎండ. ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఏదీ లేదు. ఉంటే ఆ రేకుల షెడ్లో ఉండాలి, లేదా ఇక్కడ గొర్రెల దగ్గర ఉండాలి. అలాగే ఒకసారి కోళ్ళు చనిపోయినాయి, నన్ను తిట్టడానికి కొట్టడానికి వచ్చాడు. ఒకసారి కుక్క చనిపోయింది, అప్పుడు అరిచాడు. ఒకసారి గొర్రె పిల్ల చనిపోయింది, అప్పుడు కూడా కొట్టడానికి వచ్చాడు. నాకు ఇక్కడ ఉండడం కంటే చనిపోవడం చాలా సులభం అనిపించింది. నా వల్ల కాక మన నారా లోకేష్ బాబు గారు ఈ వీడియో ఒకటి నేను పోస్ట్ చేశాను. పోస్ట్ చేయడంతో అది చాలా బాగా వైరల్ అయింది. దాని ద్వారా మన ఛానల్ వాళ్ళు గొప్పగా దాన్ని ఇంకా వైరల్ చేసి నారా లోకేష్ బాబు దగ్గర దాకా తీసుకెళ్లారు. అక్కడ చూడండి, మన నారా లోకేష్ బాబు గారు ఈ విధంగా గొప్పగా సాయం చేసి నన్ను ఇండియాకి తీసుకొచ్చారు సార్. ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.